5 సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి సరైన బుద్ధి చెప్పారు. 151 సీట్లు వచ్చినాయని అంతులేని అహంకారానికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టిన ఒక ఫ్యాక్షనిస్టు, ఒక సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి అంటే కేవలం ట్రస్టీగా వ్యవహరించి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని కాపాడేదే ముఖ్యమంత్రి పదవి. కానీ సొంత ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరు మీద 3 ముక్కలాటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆడాలని చూసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. నేను చాలా ప్రెస్ మీట్స్లో చెప్పాను మీతో కూడా. 1994లో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినప్పుడు ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఆ రోజు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ఎన్టీ రామారావు గారిని ఆ రోజు హైదరాబాద్లో ప్రెస్ ఒక మాట అడిగారు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా తప్పకుండా చేయగలిగారు అంటే ఆ రోజు 26 సీట్లు వచ్చినాయి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి. 30 సీట్లు వస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది. ఆయన ఒకటి చెప్పారు, ఇది నిశ్శబ్ద విప్లవం. అధికారంలో ఉన్న వ్యక్తులు భయపెడతారనో, చంపుతారనో, ఆస్తులు ధ్వంసం చేస్తారనో బయటికి చెప్పకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు ఓటు హక్కును వినియోగించుకొని ఎలా బుద్ధి చెప్తారో ఈ రెండు సంఘటనలు కూడా ఉదాహరణ. 94లో అదే నిశ్శబ్ద విప్లవం ఈరోజు మరలా ఈ ఎన్నికల్లో వచ్చింది. మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టి జైల్లో వేయటం, అనరాని మాటలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇష్టారాజ్యంగా బరితెగించి మాట్లాడటం, బాధ పెట్టడం. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి జైల్లో వేయటం, ఇష్టారాజ్యంగా కేసులు పెట్టడం, అక్రమ మైనింగ్, లిక్కర్, రాష్ట్రాన్ని లూటీ చేశారు. అందుకే 151 నుంచి 11కు దిగారు. ఇంకా 3-4 సీట్లు మేము కరెక్ట్గా చేస్తుంటే ఆ 3-4లోనే ఉండేవాళ్ళు, లేకపోతే 9 వచ్చి నవరత్నాల్లాగానే ఉండేవాళ్ళు. సో అందుకనే ఈరోజు ఈ గురుతరమైన బాధ్యత మా భుజస్కంధాలపై ప్రజలు ఉంచారు. వన్ సైడ్గా జరిగిన ఈ ఎన్నికలు రాష్ట్రంలో అపూర్వమైన మెజార్టీ ఇచ్చిన ఈ ఎన్నికలు ఇవి మా బాధ్యతను పెంచుతాయి. అధోగతి పాలైన ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పట్టాలపై నడిపించాలంటే ఏదో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ 3 పార్టీల కలయికతో ఈ రాష్ట్రాన్ని కేంద్ర సహకారంతో కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పోలవరం కట్టాలి, రాజధాని నిర్మించుకోవాలి, పరిశ్రమలు రావాలి, యువతకు ఉపాధి రావాలా, అనేక సమస్యలు ఉన్నాయి. అల్ల కల్లోలం చేసి పడేశారు రాష్ట్రాన్ని వీళ్ళ సొంత జాగీర్లాగా. పరిశ్రమలు వస్తాయంటే కూడా వెళ్ళగొట్టారు. మీరు చూశారు రుషికొండ మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ లేకుండా 500 కోట్లు పెట్టి ఒక రాజభవనాన్ని కట్టారంటే ఎవడు సొమ్ము? విలాసవంతమైన భవనాలు కట్టుకొని ఆ బెడ్రూమ్లు బాత్రూమ్లు చూస్తే మీరు ఇతను పేదవాడు, నేను పేదవాడిని, నాకు టీవీ లేదు, పేపర్ లేదు, అవన్నీ కూడా మాట్లాడితే ఈరోజు బాహ్య ప్రపంచానికి ఆ రాజమహల్, ఋషికొండ రాజమహల్ బయటపడింది. ఈ వ్యక్తి నిజ స్వరూపం కూడా ఈరోజు బయటకు వచ్చింది. కాబట్టి ఈరోజు 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం జరిగిన అరాచకాలు అన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం మా ప్రభుత్వం మీద ఉంది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా తొలి సంతకం మెగా డిఎస్సిపై. 5 సంవత్సరాలు గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారింది. యువతకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. అందుకే ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసే విధంగా కూడా మెగా డిఎస్సిని కూడా ప్రకటించారు. మొత్తం కూడా దాదాపు 20,000 పైగా పోస్టులు ప్రకటన మొదటి సంతకం. రెండో సంతకం, ఏదైతే ప్రజలు భయపడ్డారో తమ ఆస్తులు కూడా లాక్కుంటారు ఈ వైసీపీ నాయకులు, ఇవన్నీ కూడా ఒక ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ప్రభుత్వ భూములను కట్టేశారు. ఇప్పుడు ప్రైవేట్ భూములు కూడా కొట్టేయాలనే పన్నాగాన్ని కూడా మన ప్రజలకు వివరించాం. ఈ నల్ల భూ హక్కు చట్టాన్ని రెండో సంతకంగా రద్దు చేస్తూ సంతకం పెట్టారు. 3, పెన్షన్ 4,000. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఉంది, దాన్ని 1000 రూపాయలు చేశారు.